ఈరోజు మనమైతే మోస్ట్ అవైటెడ్ సినిమా Gaami సినిమాని అయితే చూసినాం. సో Gaami సినిమా ఎలా ఉంది, దీని ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, అండ్ ఓవరాల్గా ఎలా ఉంది సినిమా అనేది అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సినిమా కథ పరంగా వచ్చి కథ అనేది సినిమా కథ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి కథ అయితే చూడలేదు, కొంచెం కొత్తగానే ఉంది. కొంచెం అందులో ఉండే ట్విస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ సినిమా మేకింగ్ ఒకటి, మేకింగ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మనకు సినిమా ఎక్కడ లోకల్లో కనబడదు, కంప్లీట్గా మనకు ఒక అఘోరా మఠం నుంచి మొదలయ్యి అది ఎక్కడో మళ్ళీ హిమాలయ పర్వతాలకైతే వెళ్ళిపోతుంది సినిమా. సినిమా కథ కూడా మనకు కంటిన్యూస్గా, అంటే మనకు ఒక కథ అయినా కూడా దాన్ని డైరెక్టర్ చెప్పే విధానం అయితే చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే మనకు 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతూ ఉంటాం. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే టైప్లో అయితే మనకు సినిమా ఉంది. ఇంకా సినిమాటోగ్రఫీ, విఎఫ్ఎక్స్ అయితే అసలు నిజంగా సూపర్గా ఉన్నాయి. అండ్ మెయిన్గా చెప్పాల్సింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి అసలు మ్యూజిక్ డైరెక్టర్ అంటే మనకి ఎక్కడైతే మ్యూజిక్ కావాలో అక్కడ మాత్రమే మ్యూజిక్ అయితే చేశారు. సో ఆ మ్యూజిక్ కూడా చాలా డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా ఉంది. అండ్ సాంగ్స్ కూడా మనకు అరౌండ్ ఒక 2 సాంగ్స్ ఏమో వినబడతాయి. 2 సాంగ్స్ కూడా ఆ సిచ్యువేషన్లో కావాలి కాబట్టి ఆ సాంగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇందులో మెయిన్గా నాకు రియల్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అని అనిపించింది ఎవరైనా ఉన్నారంటే అది నిజంగా vishwaksen. Vishwaksen ఇలాంటి ఒక కథ, అంటే ఇది చాలా ఇయర్స్ నుండి చేస్తున్న కథ అయిన అప్పటికి మనకు ఇలాంటి ఒక కథని తను చూస్ చేసుకోవడం it's really challenging అని చెప్పాలి. ఆ కథను అండ్ ఆ క్యారెక్టర్ని తను ప్లే చేసిన ఆ విధానం అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనకు Chandni Chowdary గారు కనబడతారు. Chandni Chowdary గారు మనకు చాలా క్యూట్గా అయితే కనబడతారు సినిమాలో. మనం ఓల్డ్ Chandni Chowdary గారిని అయితే మనం చూడొచ్చు. నాకు షార్ట్ ఫిల్మ్స్లో చేసేటప్పుడు చాలా ఇష్టం Chandni Chowdary గారు. ఇప్పుడు కొంచెం మారిపోయారు కానీ మనకు ప్రీవియస్ అంటే పాత Chandni Chowdary గారు అయితే కనబడతారు. ఓవరాల్గా మనకు స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ, అండ్ డైరెక్టర్ ప్రజెంట్ చేసే విధానం కానీ అసలు అద్భుతంగా ఉన్నాయి. అండ్ విఎఫ్ఎక్స్ కూడా చాలా గుడ్. అసలు నిజంగా ఈ మధ్యలో విఎఫ్ఎక్స్ మీద మనకు చిన్న చిన్న సినిమాలు విఎఫ్ఎక్స్ మీద చేస్తున్నారు కదా. సో మనకు రీసెంట్గా హనుమాన్ మూవీ ఒకటి అండ్ ఆ రేంజ్లోనే ఉంది ఇది. మనకు ఓవరాల్గా అయితే సినిమా మనం చూస్తున్నంతసేపు ఎక్కడ అయితే బోరు కొట్టదు. ఎందుకంటే అంటే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని మనం అయితే ఎగ్జైట్మెంట్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటాం. ఇంకా హీరో, హీరోయిన్ అండ్ టెక్నీషియన్స్ కూడా అంటే మోస్ట్లీ ఎక్కువ క్యారెక్టర్స్ ఏమి ఉండవు దీంట్లో. మెయిన్ రోల్స్ కొన్ని కొన్ని మాత్రమే రోల్స్ ఉంటాయి. మనకు హీరో మదర్ ఎవరైతే క్యారెక్టర్ చేశారో సో తన క్యారెక్టర్ రోల్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంది. నేను ఓవరాల్గా సినిమాకి నేను ఇస్తున్న రేటింగ్ అయితే 4 out of 5కి నేనైతే 4 రేటింగ్ ఇస్తున్నా. సినిమా అయితే మనల్ని అసలు డిసప్పాయింట్ చేయదు, ఎందుకంటే తెలుగు సినిమా అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో మనం ఈ మధ్య కాలంలో మనకు బాహుబలి అవ్వచ్చు, పుష్ప అవ్వచ్చు, ఆర్ఆర్ అవ్వచ్చు, తర్వాత 100 కోట్ల క్లబ్లో ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు జాయిన్ అవుతున్నాయి. సో ఈ సినిమా కూడా తప్పకుండా 100 కోట్ల క్లబ్లో అయితే జాయిన్ కావాల్సిన సినిమా. సినిమా అయితే నాకైతే విపరీతంగా నచ్చింది. నాకైతే చాలా అంటే చాలా. నేను ఇది ఈ హీరో మీద అభిమానంతో, హీరోయిన్ మీద అభిమానంతో, కాస్ట్ మీద అభిమానంతో ఇది చెప్పట్లేదు. నిజంగా అంటే నేను వెళ్ళి అక్కడ చూసి దాన్ని నాకు నచ్చిన తర్వాత నేనైతే ఈ విషయాన్ని అయితే చెప్తున్నా. ఓవరాల్గా సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. కొత్త కథ, కొత్తగా తీశారు. డైరెక్టర్ ప్రజెంటేషన్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ నిజంగా మీరు ఇంతలా వర్క్ చేసిన కాస్ట్ అండ్ క్రూకి నిజంగా హ్యాట్స్ ఆఫ్.